జస్టిస్ రాకేశ్ కుమార్ సార్ గుర్తున్నారా? ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆయన వ్యక్తిగత ప్రత్యర్థులుగా, శత్రువులుగా చూసి ఎలాంటి తీర్పులు ఇచ్చుకుంటూ వచ్చారు? రాకేష్ కుమార్ గుర్తున్నారుగా? పదవీ విరమణ చేసి పోయేటప్పుడు అమరావతి వాళ్ళు ఇట్లా ఇంతే కింద తలకాయ పెట్టి ఇట్లా పొర్లు దండాలు చేతులు ఇట్లా పెట్టి పూలు చల్లుతూ అందరూ తలకాయ కింద పెట్టి వరుసగా నిలబడి, ఆ విజువల్స్ ఇప్పటికీ నా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. సీరియస్లీ ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటాయి. రాకేష్ కుమార్ ఎంత వివాదాస్పదమైన తీర్పులు ఇచ్చుకుంటూ వెళ్ళారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకో అంత తనకు ఒక చెప్పలేని ద్వేషం కానీ, ఆ ద్వేషాన్ని తీర్పుగా రాసి సంబంధం ఉన్నవి లేనివి, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ విచ్ఛిన్నం జరిగిందా లేదా అనేది తేలుస్తానని చెప్పి ఏదో విచారణ చేసి అడ్డదిడ్డమైన తీర్పు ఇచ్చుకుంటూ పోయారు. ఏకంగా ఆ తీర్పులో సుప్రీంకోర్టు కొలీజియాన్ని తప్పుపట్టారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఇద్దరు జడ్జిలను మార్చడాన్ని తప్పుపట్టారు, ఏదేదో చేసుకుంటూ వెళ్ళారు. దాన్ని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేస్తుంది. ఇంతకు ముందు నుంచి విచారణ చేసింది. వివిధ సందర్భాల్లో సుప్రీంకోర్టు ఈ తీర్పు మీద ఏం వ్యాఖ్యలు చేసింది తెలుసా? ఈ ఈ తీర్పు అర్థం కావాలి అంటే తల పగిలిపోతుంది, ఒక అమృతాంజనం తీసుకొని పూసుకోవాల్సి వస్తుంది, ఏంది తీర్పు అని చెప్పి దాంట్లో చాలా వాటిని కొట్టి పక్కన పడేసుకుంటూ వచ్చారు. తాజాగా తాజాగా ఆయన ఇచ్చినటువంటి మొత్తం తీర్పును వద్దురా బాబు, ఏం తీర్పు ఇది, ఒక రాజ్యాంగబద్ధమైన పోస్ట్లో ఉండే ఈ తీర్పు ఇచ్చారా, ఈ అసలు ఇంత దారుణం మేమేం చూడలేదని చెప్పి ఆ తీర్పును కొట్టేశారు. ఇంకా ఎక్కువ దాని మీద విచారణ చేస్తే సుప్రీంకోర్టు జడ్జిలు ఏమైపోతారు అనుకుని భయపడ్డట్టున్నారు పాపం. ఆ జగన్ గారి మీద ఇచ్చినటువంటి, జగన్ సర్కార్ మీద ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో మొత్తం కొట్టి ఆ చెత్తబుట్టలో పడేశారు ఆ తీర్పును. ఓ మూడేళ్ళ నుంచి ఏమో జరుగుతూ ఉంది అది. రాకేష్ కుమార్ సార్ చాలా మొన్నగానే వచ్చారు కదా, రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన national company law tribunal authority మెంబర్గా నియమిస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే పక్కన పెట్టేసిండు. సుప్రీంకోర్టు సీరియస్ మా ముందు రా హాజరవ్వమంటే ఆ నేను రానని చెప్పి రాజీనామా చేసేశారు. మొత్తం మీద సార్ అయితే మస్తు వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళారు. జగన్ గారి మీద నోటికి ఏది వస్తే అది రాసుకుంటూ పోయి, మీకు గుర్తుందా ఖైదీ నంబర్ అని చెప్పి జగన్ గారికి, ఆ జగన్ గారి ముందు ఖైదీ నంబర్ అని చెప్పి రాశాడు ఆ స్వామి తీర్పులో. అరర్రే, ఇలాంటి జడ్జిలు ఉంటే న్యాయస్థానాల్లో కొందరి మీద ఇంతగానో పర్సనల్ గ్రిడ్జీలు పెంచుకుంటే ఆ తీర్పులు ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు? న్యాయస్థానాల యొక్క గౌరవం ఏ విధంగా పెరుగుతుంది? దండాలు ప్రభు, దండాలు.